పంచాయతీరాజ్ శాఖలో 33 సంవత్సరాలు వివిధ హోదాలలో పనిచేసి డీఈగా రిటైర్డ్ అయిన గుమ్మడి ఏడుకొండలు పదవీ విరమణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని న్యూ జెడ్పీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎస్సీ కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్యక్రమంలో డిప్లొమా పవర్ ఇంజనీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు రియాజ్ అహ్మద్, జిల్లా అధ్యక్షులు మున్వర్ బాషా, ఖాదర్ మస్తాన్ తదితర ఏఈలు, ఈఈలు, జేఈలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. అనంతరం ఏడుకొండలు మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎవరు లేరు. మా నాన్నకు ఉన్నటువంటి కోరిక ఉంటుంది, మా వాడిని ఇంజనీరింగ్ చేయాలని. ఆయన చిన్నప్పుడు నాకు అన్నాడు, "ఏ అబ్బాయి, నువ్వు ఇంజనీరింగ్ చదవాలా, ఇంజనీరింగ్ చదవాలని." ఆయన కోరిక మేరకు నేను మా ఏరియాలోనే, మా యూట్యూబ్ ప్రకాలోనే మొట్టమొదటిసారిగా బీటెక్ చదివి తర్వాత 92లో ఎంబీబీఎస్ ద్వారా జేఈగా జాయిన్ అయ్యాను. కాబట్టి ఆయన కోరిక నేను నిలబెట్టాను. 92లో నేను అల్లూరు మండలంలో చేరాను ఎంబీబీఎస్ ద్వారా. మండల జేఈగా 3 సంవత్సరాలు, బీఆర్ జేఈగా ఒక 3 సంవత్సరాలు, తర్వాత ఆర్డబ్ల్యూఎస్లో 5 సంవత్సరాలు చేశాను. అక్కడి నుంచి మళ్ళీ కావలి డివిజన్ ఆఫీస్లో ఒక 6 సంవత్సరాలు, తర్వాత నెల్లూరు క్వాలిటీ కంట్రోల్లో 7 సంవత్సరాలు, తర్వాత గూడూరు క్వాలిటీ కంట్రోల్లో 1.5 సంవత్సరం చేసి 16లో డిఈగా ఒంగోలుకి వెళ్ళి ఒంగోలులో ఎస్ఎస్సిలో డిఈగా, ఈఈగా చేశాను. తర్వాత మళ్ళీ 20లో, 2020లో వెంకటగిరి మన ప్రస్తుత ఇప్పుడు వెంకటగిరి శాసనసభ్యులు, ప్రస్తుత మంత్రివర్యులు సహాయ సహకారంతో ఆయన దగ్గర దాదాపుగా వెంకటగిరి డీఈగా 2 ఏళ్ళు, రాపూరు డీఈగా 2 ఏళ్ళు, చివరిగా ఒక సంవత్సరము ఆత్మకూరు డీఈగా మన మంత్రివర్యులు గారి సహాయ సహకారంతో ఆయన దగ్గర పనిచేసే అవకాశం కల్పించారు మంత్రి గారు. వారికి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగా నాకు ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయి కెనరా బ్యాంకులో మేనేజరు, ఆ అబ్బాయి వచ్చి స్టేట్ బ్యాంకు. తర్వాత రెండో అమ్మాయి, మా ఇంట్లో నేను ఇంజనీర్ని, మా పెద్ద అమ్మాయి బీటెక్ చదివింది. తర్వాత మా రెండో అమ్మాయిని అడిగాను నేను, ఏమమ్మా నువ్వు ఏం చదువుతావంటే, నేనండి అంటే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది రాదు అని చెప్పి సివిల్ తీసుకోమని అలాగంటే, ఏంటి డాడీ అందరూ బీటెక్ వెళ్ళినా, నువ్వు ఇంజనీరు, అక్క ఇంజనీరే, నేను మెడిసిన్ చేస్తాను, డాక్టర్ అవుతాను అన్నది. అంటే అప్పటికే వాళ్ళ మామ, మా పెద్ద మామ, బావ, మా మిస్సెస్ వాళ్ళ అన్నయ్య డాక్టర్గా ఉన్నాడు. నేను ఖచ్చితంగా నేను డాక్టర్ అవుతానని చెప్పి ఆమె పట్టుదలతో ఎంసెట్ బైపీసీ తీసుకొని ఎంసెట్ రాసి ఎంబీబీఎస్ సీట్ సంపాదించి విజయవాడ సిద్ధార్థలో ఎంబీబీఎస్ చేసింది. తర్వాత కర్నూలులో ఎంఎస్ అప్లై చేసి ఇప్పుడు పుత్తూరులో మెడికల్ అసిస్టెంట్ ప్రొఫెసర్లో పనిచేస్తుంది. అలాగే నా ఒక అబ్బాయి బీటెక్ సివిల్ విజయవాడ చదివి ప్రస్తుతం హెచ్డిఎఫ్సి బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్ చేస్తున్నాడు. నా యొక్క ఈ యొక్క ఈ స్టేజ్ రావడానికి కానీ మా పిల్లలు చదువుకు కానీ ముఖ్య కారణం ఆమె, నా భార్య. అలాగా నేను ఈ వైకుంఠపాడు సైడ్ ఉన్నాయి పోస్టింగ్ ఖాళీలు. అప్పుడు ముఖ్య కారణం ఆమె. నాది ఏం లేదు, ఉదయం లేస్తే నేను 7, 7:30 కల్లా రెడీ అయిపోయేవాడిని. మళ్ళీ లేచిన సాయంత్రం పొద్దుపోయేది, 7:30 8 అయ్యేది. ఎన్ఆర్జీఎస్లో మాత్రం నేను
ఈ జిల్లాలో అందరికీ సుపరిచితుడు. జిల్లా అధ్యక్షుడిగా, స్టేట్లో నాయకుడిగా అందరికీ మన్ననలు పొందారు. అందరికీ ఏ ఏ ఏ ఆపద వచ్చినా కానీ యూనియన్ మెంబర్గా ముందుండి సాల్వ్ చేసేవాడు. సో ఏడుకొండలు క్వాలిటీ కంట్రోల్లో కూడా చేసినప్పుడు అందరికి కూడా చాలా అమికబుల్గా ఉండి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసేవాడు. సో ఇంత మంచి ఆఫీసర్ ఈరోజు నిన్న రిటైర్డ్ అయ్యారు. సో వారికి భావి జీవితం సుఖ సంతోషంతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. సో ఇంకా.
నేను గత 30 సంవత్సరాల నుంచి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో జేఈగా 92లో ఉద్యోగంలో చేరి దాదాపు 30 సంవత్సరాల 5 నెలల 19 రోజులు పనిచేశాను. ఫస్ట్ అల్లూరు మండలంలో 10 సంవత్సరాలు, తర్వాత Kavali Nellore quality control, Kavali division office Nellore quality control, తర్వాత గూడూరు క్వాలిటీ కంట్రోలు, తర్వాత 16లో 17లో పదోన్నతి మీద ఒంగోలుకు డిఈగా, ఎస్ఎస్సీలో డిఈగా, తర్వాత ఎస్ఎస్సీలోని ఈఈగా పనిచేశాను. మళ్ళీ 2020లో రాపూర్ డిఈగా 2 ఏళ్ళు, వెంకటగిరి డిఈగా 2 ఏళ్ళు, రాపూర్ డిఈగా 2 ఏళ్ళు, తర్వాత ఆత్మకూరుకు బదిలీ అయ్యి ఆత్మకూరులో ఒక సంవత్సరం పనిచేశాను. మొత్తం మీద ఆ యొక్క ఈ పంచాయతీ ఇంజనీరింగ్ శాఖలో ఈ యొక్క మౌలిక వసతులు కల్పించడంలో నా వంతు నేను కృషి చేశానని నేను సంతోషపడుతున్నాను. నేను చాలామంది డిఈల దగ్గర, ఈల దగ్గర, ఎస్సీల దగ్గర, సీల దగ్గర, ఈఎన్సీ గారి దగ్గర పనిచేశాను. కలిసి ఇచ్చి నాకు మంచి భార్య పిల్లలు ప్రసాదించారు. పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. పెద్దమ్మాయి అల్లుడు బ్యాంక్ ఉద్యోగస్తుడు, రెండో అమ్మాయి ఎంఎస్ ఆర్థో డాక్టరు, అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇంకా అబ్బాయి కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకులో అసిస్టెంట్ మేనేజరు. రాపూర్లో ఉండగా Rapur tahsildar building, sub treasury building, sub register office building మరియు రాపూరు పంగిలికి బ్రిడ్జి కూడా నా నా యొక్క సర్వీసులో కట్టించాము. బిల్డింగ్ కూడా ప్రయారిటీ బిల్డింగ్స్ ఎన్ని కట్టించినా కూడా రాపూర్ టౌన్లో 3 బిల్డింగ్లు, బ్రిడ్జి కూడా సిమెంట్ రోడ్, తారు రోడ్లు రాపూర్లో 2, సైదాపురంలో ఒక తారు రోడ్డు కూడా నా సర్వీసులో వేసాము. ఇది నాకు బాగా సంతోషం కలిగిస్తుంది.
సహచర ఉద్యోగులకు, మా సీనియర్ ఇంజనీర్లకు, నా బంధుమిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
कितने जन चार जने हैं। एक है, दो, तीन है, तीन एक चार है।